హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ చట్నీ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీ, ఉప్మా, దోశ దేంట్లోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇడ్లీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా మనము మన ఛానల్లో మనం ఇలా సాఫ్ట్గా ఇడ్లీ కూడా చేసుకున్నామండి. ఇడ్లీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఎన్ని తిన్నా కూడా మనకి తిన్నట్టుండదు, అంత టేస్టీగా చాలా బాగుంటాయి. సో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముందుగా మనం పల్లీలు తీసుకుందామండి. పల్లీలు కూడా పిల్లలకి ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా బాగా మంచిదండి ఇలా చేసి పెట్టడం వల్ల. ఇలా మనము ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకున్నామండి ఈరోజు చట్నీ కోసము. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, ఇంకా కొంచెం చాలా చిన్నగా చింతపండు అండి, కొంచెము కొంచెం కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి వరకు తీసుకుందామండి. ఇప్పుడు తాలింపుల కోసం మనము ఒక స్పూన్తో ఇలా చిన్న స్పూన్తో మనం ఒక స్పూను ఇలా పచ్చిశనగపప్పు అండి, ఇంకా హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అందులో మళ్ళీ హాఫ్ స్పూన్ వచ్చి మినప్పప్పు, జీలకర్ర హాఫ్ స్పూన్ స్పూన్ కన్నా కొంచెం తక్కువలో జీలకర్ర తీసుకుందామండి. ఇవన్నిటిని రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చింతపండుని ముందుగానే మనం కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. చట్నీలోకి వేసుకోవడానికి ముందుగానే కొంచెం ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి చట్నీ కోసము. లేకపోతే పూర్తిగా ఉంచి చట్నీలో వేపితే పేలుతాయండి. కాబట్టి ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా పై తోలంతా కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేయాలండి. అప్పుడే చట్నీ టేస్ట్గా ఉంటుందండి. పల్లీ కొంచెం పచ్చిగా ఉన్నా కూడా చట్నీ అసలు టేస్టీగా ఉండదు. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు చల్లారిపోయిన తర్వాత దీని నుంచి ఇలా పొట్టంతా కూడా తొలగించుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. మరి ఆయిల్ ఎక్కువ హీట్ ఎక్కువ ముందే జీలకర్ర వేసుకోవాలండి. ఎక్కువగా వే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటే మాడిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి వేసిన తర్వాత మొత్తం స్టవ్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే ఆ గింజలు పైకి హైలో ఉంటే చిటపటలాడి పైకి తుల్లుతాయండి. కాబట్టి ఇలా దగ్గరగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుందాము నువ్వుల్ని. ఇలా కలర్ అంతా కొంచెం లైట్గా చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలన్నీ కూడా ఇందులో వేసుకుందామండి. వేసుకొని మొత్తం అన్నీ కూడా చల్లారే వరకు ఒక నిమిషం వరకు పక్కన పెట్టుకుందాము. ఈ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుందామండి. చట్నీ చేసుకుందాము. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా ఇప్పుడు ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో ఇలా చింతపండు వేసుకుందాము. ఇదే స్టేజ్లో కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ మీ టేస్ట్కి బట్టి చూసి వేసుకోండి. నేను దానికి కొంచెం హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను.
ఇలా మెత్తగా చట్నీ చేసుకోవాలండి. మిక్సీ ఇలా పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చట్నీ బాగుంటుందండి. ఇలా ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ వచ్చి నేను పల్లి ఆయిలే తీసుకున్నానండి చట్నీకి కూడాను. ముందు నేను తాలింపు వేసినప్పుడు కూడా పల్లి ఆయిలే వేశాను. సో ఇలా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు వేసుకుందామండి. ముందు తాలింపులోకి ఆవాలు బాగా ఫ్రై అయ్యి చిటపట్లాడిన తర్వాతే మనం మిగతా అన్నీ వేసుకోవాలండి. ముందు ఆవాలు మాత్రం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి శనగపప్పు ఇంకా మినపప్పు అండి, ఈ రెండు కూడా ఇందులోకి వేసుకొని ఇవి కొంచెం జస్ట్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వకుండా లైట్గా ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా ఇందులోకి వేసేసుకొని ఇదంతా కూడా కొంచెం రోస్ట్ చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. మరి ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ చట్నీ కోసం అండి. లైట్గా వేసుకొని ఈ బబుల్స్ అంతా కూడా హీట్ అంతా కొంచెం తగ్గిపోయిన తర్వాత అప్పుడే చట్నీ వేయాలండి. ఏ చట్నీ తాలింపులోకైనా కూడా మనం మొత్తం ఈ తాలింపు అంతా కూడా కొంచెం చల్లారిన తర్వాతే వేసుకోవాలండి, లేకపోతే అది గట్టిగా అయిపోతుంది. సో ఇలా మొత్తం కొంచెం చల్లారిన తర్వాత చట్నీ అంతా ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా తాలింపు అంతా దీన్ని కలిసేలా మిక్స్ చేసుకుంటే మన చట్నీ చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు సాల్ట్ చూసుకొని ఈ స్టేజ్లో కొంచెం వేసుకోవచ్చు. ఇంతేనండి, మన పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.